విజయోత్సవ ర్యాలీలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలతో వందనాలు సమర్పించిన.
ఈ ర్యాలీలో పాల్గొంటున్న మన చైర్మన్ రాపల్లి లక్ష్మణ గారు మాట్లాడవలసిందిగా, తదనంతరం మన నేతన్న విగ్రహానికి పూలమాల వేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి రాపల్లి లక్ష్మణ గారు మాట్లాడిన తదనంతరం మన నేతన్న విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సిరిసిల్ల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి ప్యానెల్గా ఏర్పడి మేమంతా పన్నెండు మందికి పన్నెండు మందిని కూడా ప్యానెల్లో పోటీ చేసి ఈరోజు పది మందిని గెలుపొంది మీ ముందుకు వస్తూ ఉన్నాం. అయితే ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, ఈరోజు సభ్యులందరి సహకారంతో వారి ప్రోద్బలంతో ఎన్నికై మీ ముందుకు వస్తున్నటువంటి మమ్మల్ని కొన్ని విధాలుగా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా సత్యదూరం. ఎందుకంటే బ్యాంకుని ఏ విధంగా మేము నడిపించాలో, ఏ విధంగా చేయాలో, మేము వ్యాపారస్తులం, ఏదో రోడ్డు మీద పడి తిరిగే వాళ్ళం కాదు. వయసుతో సంబంధం లేదు. నాకు చదువు కూడా నేను ముందుండి పనిచేస్తూ ఉన్నాను. నాకు అన్ని ఖాతాల గురించి తెలుసు, వ్యాపారం గురించి తెలుసు. బ్యాంకుని ఏ విధంగా నడిపించాలి, బ్యాంకును ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మేము మా ముందన్న ఉన్నటువంటి కర్తవ్యం. మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కొరకు మరి ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరూ కూడా ఏ విధంగా మేము లాభాలు చేయాలి, ఏ విధంగా వారు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ఎన్పిఏ లేని కోఆపరేటివ్ బ్యాంకులలో డివిడెండ్ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు డివిడెండ్ రావడం లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా కృషి చేసి ఈ సంవత్సరం లోపనే ఖాతాదారులందరికీ డివిడెండ్ ఇప్పిస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది ప్రజలు మమ్మల్ని మీ ముందుకు పంపించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, మాకు అందరూ సహకరించి బ్యాంకుకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ డైరెక్టర్లకు, నాతో పా నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏకగ్రీవంగా బ్యాంక్ చైర్మన్ గా పెద్దలు రాపల్లి లక్ష్మణ గారు, మరియు వైస్ చైర్మన్ గా అడగట్ల మురళి గారు, మరియు వీరికి సహకరించిన పేరు పేరున వారి డైరెక్టర్లు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు జిల్లా అధ్యక్షులు వారు మరియు రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ గారు, గుల్లపల్లి శ్రీనివాస్ గారు, బొల్లి రామ్మోహన్ గారు, ఈ కార్యక్రమానికి మా డైరెక్టర్గా గెలుపొందించడానికి సహకరించిన వార్డు కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు మరియు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇతడి చక్కటి కార్యక్రమంలో మన పాలు మన సైతం వచ్చిన మన డైరెక్టర్లకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎందుకంటే ఈ రోజు పట్టణంలో బ్యాంకు అనేది ఎవరో ఏమో మాట్లాడు కాదు, బ్యాంకు సరైన వ్యక్తి కావాలని మంచి వ్యక్తులు సూచించి గౌరవ కేటీఆర్ గారు ప్రత్యేకంగా ప్యానల్ ఏర్పాటు చేద్దామని చెప్పి అడిగి మంచి క్యాండిడేట్లను చూసి ఇలా ఈ ప్యానెల్లో గెలుపొందడం జరిగింది. ప్రజా ప్రతినిధులు కానీ చూస్తుంటే వీళ్ళు పాలన బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మన డివిజన్లు బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలిపించిన బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీ పక్షాన గౌరవ మన శాసనసభ్యుల పక్షాన మరి ఖాతాదారులకు మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ పెద్దలు మన అన్న రాష్ట్ర నాయకులు ప్రవీణ్ అన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అర్బన్ బ్యాంక్ నిన్న జరిగిన ఎన్నికల్లో మాన్యులు సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి నేతృత్వంలో పార్టీ శ్రేణులంతా కూడా దాదాపు పదిహేను రోజులు నిర్విరామంగా కృషి చేసి పార్టీ ప్యానల్ అంతా గెలిపించినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు. అదేవిధంగా రాజకీయాలు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి, కానీ బ్యాంక్ అనేది ఆర్థిక లావాదేవీలతో కూడింది. దాదాపు మన సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ స్థాపించి నలభై ఒక్క సంవత్సరం పూర్తయింది. మరి ఈనాటికి కూడా బ్యాంకు లాభాల బాటలో నడుస్తూ ఖాతాదారులకు, వాటాదారులకు మెరుగైన సేవలు అందిస్తుంది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైనటువంటి మెజారిటీ కట్టబెట్టిన బ్యాంక్ వాటాదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ గెలుపుకు సహకరించిన పట్టణ ప్రజలకు, బ్యాంకు అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాడు వంద కోట్ల బ్యాంకును పెద్దలు ఈనాడు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాపేల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సోదరులు ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అడ్డగట్ల మురళి గారు, మరి వారి పాలకవర్గం మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని ఖాతాదారులకు.